మహోన్నతుడైనటువంటి దేవుడు చేసినటువంటి ఆ తీర్మానాన్ని, ఆ నిర్ణయాన్ని తృణీకరించే వారంగా ఉంటూ ఉన్నాం. దేవుని ఆజ్ఞకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధ చేతను ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయు వారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను. చూడండి, వారు ఆయాస పడతారు, తప్పించుకోవాలి తప్పించుకోవాలి అని. కానీ తప్పించుకునే అవకాశం ఉంటుందా? చివరికి కృంగిపోయే పరిస్థితి కానీ తప్పించుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఎప్పుడు తప్పించుకుంటారు అని అంటే దేవుని యొక్క ఆ హెచ్చరికను లక్ష్యం చేసినప్పుడు. నోవహు గారి దినాల్లో జలప్రళయం వచ్చి ఆ మనుషులు ఆ నీటిలో మునిగిపోతూ ఉన్నప్పుడు అరుస్తూ ఉన్నారు. అప్పుడు నోవహు గారు నా కొరకు ఆ తలుపు తెరవమని అంటూ ఉంటే ఏమని అంటాడు ఆయన? ఆయన తెరవడానికి అవకాశం ఉంటుందా? చూడండి, ఇక్కడ వారు కూలి ఉండగా సహాయము చేయవాడు లేకపోయాను, చెప్పినప్పుడు వినలేదు. ఇప్పుడు ఆపద వచ్చింది, ఎవరు సహాయం చేస్తారు? తల్లిదండ్రులు అంటూ ఉంటారు కదా అప్పుడప్పుడు పిల్లల్ని, నేను చెప్పినప్పుడు వినలేదు. చూడండి, ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి, మీరు బాగా చదువుకోండి బాగా చదువుకోండి అంటే వాళ్ళు ఏం చేస్తారు? ఆ చదువుతారులే అంటూ ఉంటారు. ఆ సాయంత్రం చదువుతాను, కాసేపు చదువుతాను అంటూ ఉంటారు. కానీ ఉన్న సమయాన్ని వినియోగించుకుంటారా? అలాగే ఎగ్జామ్ వచ్చే సమయం వరకు కూడా వాళ్ళు ఏం చేస్తారు? నిర్లక్ష్యం చేస్తారు. తల్లిదండ్రులు హెచ్చరిస్తారా అంటే ఖచ్చితంగా హెచ్చరిస్తారు. ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, నువ్వు జాగ్రత్తగా చదువుకోవాలి, అటు ఇటు వెళ్ళడం కాదు, అక్కడెక్కడ టీవీ చూడటం, సెల్ ఫోన్ చూడటం కాదు. ఇవన్నీ చెప్తున్నప్పుడు వింటారా అంటే చదువుతానులే టైం ఉంది కదా అని అనుకుంటూ ఉంటారు. చివరికి చూడండి, ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చే ఇప్పుడు టకటకా చదువుతారు, అవుతుందా? చివరికి వీళ్ళు అక్కడ కూర్చుని ఏం రాయాలో తెలియదు. అప్పుడు ఎవరైనా సహాయం చేస్తారేంటి? ఇన్విజిలేటర్స్ గా ఉంటారు కదా, వాళ్ళు వచ్చి దీనికి ఇది రాయాలి దీనికి ఇది రాయాలి అని చెప్తారు కదా. మరి వెనకున్న వాళ్ళు ముందున్న వాళ్ళు చెప్తుంటే ఆ పోన్లే చెప్పలే పోనీ అని అంటారు కదా. సహాయం అనేది ఉండదు. ఖచ్చితంగా చూడండి, దేవుని యొక్క ఉగ్రత ఈ భూమి మీదకి వచ్చినప్పుడు అప్పుడు కూడా ఇప్పుడు నీవు నేను దేవుని మాటకు లోబడకపోతే, ఆయన హెచ్చరించినప్పుడు ఆ హెచ్చరికను నిర్లక్ష్యం చేయనట్లయితే ఖచ్చితంగా నీవు నేను కూడా సహాయం పొందుతాం. అదే నిర్లక్ష్యం చేస్తే సహాయం చేసేవారు ఎవరైనా ఉంటారా? తప్పించేవారు ఎవరైనా ఉంటారా? నీవు నేను తప్పించుకోవాలని ముందుగా దేవుడు ఏం చేస్తున్నారు అంటే హెచ్చరిస్తూ ఉన్నాడు. కానీ హెచ్చరికను మనుషులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఈ రోజు దేవుడు కూడా నిన్ను నన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. నీవు నేను కూడా నష్టపోయేటువంటి ఒక పరిస్థితి, ఒక కాలము, ఒక సమయం రాబోతూ ఉంది. ఆ సమయం నుండి నీవు నేను తప్పించుకోవాలి అంటే ఖచ్చితంగా దేవుడు తెలియజేసినటువంటి ఆ ఆజ్ఞలకు లోబడాలి, వాటిని అనుసరించి జీవించాలి. అప్పుడు మాత్రమే నీకు నాకు క్షేమము. ఒకవేళ మనము అలాగూ దేవుని మాటకు లోబడనప్పుడు మనము చేసుకున్న దానికి వచ్చేటువంటి శిక్షకు కారకులు ఎవరు మనంటే మనమే.
అందుకే అంటారు అప్పుడప్పుడు అంటారు వాడు చేతులారా చేసుకున్నాడు రా అంటారు కదా. చూడండి, ఎగ్జామ్ లో ఫెయిల్ అయిపోయారు అనుకోండి, నువ్వు చేతులారా చేసుకున్నావు అంటారా అనరా తల్లిదండ్రులు? నువ్వు చేతులారా చేసుకున్నావు చెప్తే విన్నావా అప్పుడు అంటారా అనరా? అంటే అప్పుడు వింటారా? విని ఏం చేయగలుగుతారు? ఏం చేస్తారు తెలుసా? ఈ ఎగ్జామ్ లో ఫెయిల్ అయిపోయాను, అప్పుడు చివరి ఫలితం ఎలా ఉంటదంటే ఇంకా నా జీవితం వేస్ట్, నేను చనిపోతాను. వెళ్ళి చనిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు? నదుల్లో దూకేసి ఉరేసుకుని పాయిజన్ తాగి ఇలా చనిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు పరీక్షలో ఫెయిల్ అయిపోయినని. సమయం ఉండగానేమో వారి నాశనానికి ఎవరు కారకులు? తల్లిదండ్రులా, లేకపోతే టీచర్లా, లేకపోతే స్కూల్ యాజమాన్యమా? అంటే నీకు సమయం ఉన్నప్పుడు నువ్వు చదువుకోలేదు, నువ్వు చేయవలసినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు నువ్వు చేసుకోలేదు. ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వ అంటే చచ్చిపోవడానికి వెళ్ళిపోతున్నావు అంటే దానికి ఎవరు కారకులు? అంటే నేను నేను విఫలమయ్యాను అని నీకు నువ్వు హాని చేసుకుంటున్నావు. నీకు నువ్వు విఫలమయ్యావు అంటే దానికి కారణం ఎవరంటే నీవే. సమయం ఉండగా నువ్వేం చేయలేదు, సిద్ధపడలేదు. ఈ రోజు నీవు నేను కూడా దేవుడు ఇచ్చేటువంటి సమయం నీకు నాకు ఉంది. సిద్ధపడడానికి దేవుడు నీ ఎడల నా ఎడల ఏం చేస్తున్నాడంటే దీర్ఘశాంతాన్ని చూపిస్తూ ఉన్నారు, అవకాశం ఇస్తూ ఉన్నారు. కానీ నువ్వు నేను కూడా సిద్ధపడినట్లయితేనే నువ్వు నేను కూడా ఆ ఉగ్రత నుండి తప్పించుకోగలుగుతాం. లేదా దేవుని హెచ్చరికను తృణీకరించిన వారుగా మనం ఉంటే ఖచ్చితంగా కష్టకాలం అనేది మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ చూడండి, భక్తుడు అంటూ ఉన్నారు, బాధ చేతను ఇనుపకట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయు వారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను. వారు కూలి ఉండగా సహాయం చేయవాడు లేకపోవును. అయితే పదమూడవ వచనం అంటున్న, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. వారి కట్లు తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను. చూడండి, ఆయన దేవుడు ఎప్పుడు తప్పించాడు అని అంటే తప్పించడం కొరకే ఆయన మాటను ముందుగా మాట చేత ఏం చేస్తున్నారు? హెచ్చరిస్తూ ఉన్నారు. హెచ్చరిస్తే ఆ హెచ్చరికకు లోబడిన వారు మాత్రమే ఏం చేస్తారు? తప్పించుకుంటారు. లేని ఎడల తప్పించుకునే పరిస్థితి ఉంటుందా అంటే ఉండదు. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడికి ముందుగా మనం ఏం చేయాలి? సిద్ధపడాలి. ఒకవేళ మనం ఈ భూమి మీద సజీవంగా ఉంటే మన మరణానికి ముందు, క్రీస్తు రాకడికి ముందు మనం సిద్ధపడి ఉంటేనే మనం ఏమవుతాం? దేవుడు ఇచ్చేటువంటి ఆ దీవెన మనం పొందగలుగుతాం. ఆ శ్రమ నుండి మనం తప్పించబడతాం. లేని ఎడల మన నాశనానికి మనమే కారకులు అవుతాం. మన దోష శిక్ష ఏదైతే ఉందో అది మన మీదకి ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. ఎందుకు అనంటే దేవుడు హెచ్చరించినప్పుడు, ఆయన మాటల చేత హెచ్చరించినప్పుడు, ప్రవక్తల ద్వారా, సేవకుల ద్వారా హెచ్చరించినప్పుడు ఖచ్చితంగా నీవు ఆ హెచ్చరికకు లోబడలేదు అని అంటే ఖచ్చితంగా నీవు నేను కూడా శిక్షణ పొందవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడ తెలివైన ఉపాయమైన కూడా ఉండదు అని అన్నారు. పండ్లు కొరుక్కోవటము, ఏడుపు తప్ప ఇంకేమీ ఉండదు. ఆలోచన చెప్పేవారు కూడా ఉండరు. అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు కూడా అక్కడ ఏడుస్తూ పండు కొరుక్కుంటూ మనము ఇదంతా కూడా ఎలబోసుకుంటూ ఏంటి, అప్పుడు దేవుడు చెప్తే నేను వినలేదు, మా సేవకులు చెప్తే నేను వినలేదు, మా సహోదరులు చెప్తే మేము వినలేదు, ఈ రోజు ఈ వేదనకరమైనటువంటి పరిస్థితి నాకు ఏర్పడింది అని అప్పుడు ఏడుస్తూ, ఎప్పుడు ఎంతకాలం ఏడుస్తాం? యుగ యుగాలు కూడా అగ్ని ఆరదు, పురుగు చావదు.